హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఏదైనా వెకేషన్స్ అప్పుడు, పార్టీలప్పుడు ఇలాంటి రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుంది. తందూరి చికెన్ అండి. నేను మొత్తం ఫుల్ చికెన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. బయటికి వెళ్ళి తినాల తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా మొత్తం చికెన్ మొత్తం తీసుకొని స్కిన్ తీసేసి ఇలా కాటు పెట్టేసుకోవాలి. కొంచెం లోపల దాకా పెట్టుకుంటే మనం కుక్ చేసేటప్పుడు లోపల దాకా కుక్ అవుతుంది. ఇలా అటు ఇటు సైడ్కి కాట్లు పెట్టేసుకోవాలి చాక్ తోటి. మనకి అర్థమవుతుంది కదా, ఇలా లోపల దాకా వెళ్ళినట్టు అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దానికి నిమ్మరసం అప్లై చేయాలి. ఇలా మొత్తం సగం చెక్క నిమ్మరసం పిండుతున్నాను. నిమ్మరసం పిండితే చాలా చాలా జ్యూసీగా చాలా చక్కగా వస్తుంది. ఇలా మొత్తం నిమ్మరసం పిండిన తర్వాత గింజలు ఏమీ లేకుండా తీసేసుకోవాలి. ఎందుకంటే గింజలు ఉంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి గింజలు లేకుండా తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దానికి కొంచెం పసుపు యాడ్ చేయాలి. పసుపు, కారం, ఉప్పు వేసేసి కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసి ఫస్ట్ మ్యాగ్నేషన్ చేసుకోవాలి. వీటికి రెండు సార్లు మ్యాగ్నేషన్ చేసుకోవాలండి. ఫస్ట్ మ్యాగ్నేషన్ ఇది. ఇలా మొత్తం ముక్కలకు మొత్తం పట్టించాలి. చికెన్ మొత్తం అటు ఇటు మొత్తం అనుకుంటూ లోపల దాకా వెళ్ళే వరకు అప్లై చేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ ఉప్పు కారం అన్నీ వేసేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. నేను వెనక సైడ్ రుద్దినప్పుడు మళ్ళీ కొంచెం వేసాను. ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అన్నీ వేసి మొత్తం అప్లై చేశాను. చూసారా, ఇలా మొత్తం పట్టించాలి. చక్కగా పట్టించి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. మొత్తం అంతా ఈవెన్గా మొత్తం అంతా లోపల దాకా వెళ్ళేదాకా పట్టించాలి. అప్పుడైతేనే మనకి మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా అప్లై చేసి పక్కకు పెట్టేసుకోవాలి పది నిమిషాలు. తర్వాత సెకండ్ మ్యాగ్నేషన్ కోసం కస్తూరి మెత్తి వన్ టేబుల్,
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ మనకి టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవాలి. తర్వాత గరం మసాలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను నార్మల్ ఇంట్లో ఉండే ఆయిలే వేస్తున్నాను. మీకు మంచి ఫ్లేవర్ ఇంకా రావాలంటే మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి, చాలా బాగుంటుంది. తర్వాత ఇలా వాటర్ తీసేసిన గట్టి పెరుగు వేసుకోవాలి. ఇందులో ఆవ నూనె వేసుకుంటే తందూరి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. నేను అది ఇంట్లో లేదని నార్మల్ ఆయిలే వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చికెన్కి మ్యాగ్నేషన్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని సెకండ్ మ్యాగ్నేషన్ అంటారు. ఇది మొత్తం లోపల దాకా వెళ్ళేదాకా మంచిగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. లోపల దాకా వెళ్ళేదాకా ఇలా అప్లై చేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పక్కకు పెట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు అయినా పెట్ పక్కకు పెట్టేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. లోపల దాకా వెళ్ళి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీకు టైం ఉంటే కనీసం వన్ అవర్ అయినా పెట్టుకోవచ్చు. నేను అప్పటికప్పుడే చేస్తున్నాను కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం అప్లై చేసుకొని మనకి ఎక్కడ గ్యాప్స్ లేకుండా మొత్తం అప్లై చేసుకోవాలి. అప్పుడైతేనే చాలా బాగుంటుంది, చికెన్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు, పండగలప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. బయటికి వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే పిల్లలకి తందూరి స్టైల్లోగా ఇంట్లోనే చేసి పెట్టొచ్చు. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత కాళ్ళని రెండింటిని ఇలా దగ్గరకు అనేసి తాడుతోటి కట్టేయాలి. ఇలా దారం తీసుకొని దగ్గరకు అనుకుంటూ కట్టేయాలి. కొంచెం ఇబ్బంది ఉంటుంది కానీ కట్టాలి. చూసారా, ఇలా దగ్గరకని కాళ్ళు కట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ కుక్ చేసుకోవాలండి. ఇంకేమైనా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం కూడా ఉంటే మొత్తం మళ్ళీ అప్లై చేసుకుని
అప్లై చేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే ఎక్కువసేపు పెట్టినా ఏం కాదు. తర్వాత మనం ఆయిల్ ఏమీ వేసుకోకుండా అది ఎంత సరిపోతుందో అంత సరి మనం చికెన్ కుక్ చేసుకుంటున్నాం కదా, అది పట్టే అంత గిన్నె పెట్టేసుకొని ఇలా నాన్ స్టిక్ది అయితే అతుక్కోకుండా ఉంటుంది. అది అందులో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మిగిలిపోయిన మసాలా ఉంటే కూడా దాని మీద మొత్తం అప్లై చేసుకోవాలి.
ఇలా మొత్తం దాంట్లో సెట్ అయిన తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద పెట్టి కుక్ చేసుకోవాలి. మీ దగ్గర ఓవెన్ ఉంటే అందులో అయినా పెట్టేసుకోవచ్చు. ఇది ఓవెన్ లేని వాళ్ళకి ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చూసారా, ట్వంటీ మినిట్స్ వరకు మనం ఇలా కుక్ చేస్తే బాగా కుక్ అవుతుంది. చిన్న మంట మీద కుక్ చేసుకుంటే లోపల దాకా కుక్ అవుతుంది. మనం మూత పెట్టి కుక్ చేసుకున్నాం కాబట్టి అందులో ఉన్న వాటర్ అంతా, పెరుగులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు అదే టర్న్ చేసి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది, మళ్ళీ లోపల దాకా కుక్ అవ్వదు. చూసారా, ఇలా మెల్లిగా తిప్పుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ మనం అందులో గిన్నెలో వాటర్ ఉన్నాయి కదా, అవి అంతా చికెన్కి పట్టేంతసేపు కుక్ చేసుకోవాలి. మీద కూడా కొంచెం కొంచెంగా తీసేసి మీద వేసుకుంటే మొత్తం మసాలా అంతా వేస్ట్ కాకుండా చికెన్కి మంచిగా పట్టేస్తుంది. ఇలా మెల్లి మెల్లిగా మొత్తం అటు ఇటు సైడ్కి అటు ఇటు అనుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మనకి అప్పుడైతేనే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నాకు టూ పీసెస్ అయిపోయాయి. చూసారా, ఇలా కుక్ అయిపోయింది. ఇంకా మంచి ఫ్లేవర్ రావడానికి, స్మోకీ ఫ్లేవర్ రావడానికి కోసం నేను ఇలా మనం రోటీ స్టాండ్ ఉంటుంది కదా, దాని మీద పెట్టి చిన్నగా అటు ఇటు మనం తిప్పుకుంటూ కాల్చుకుంటే మంచి స్మోకీ ఫ్లేవర్తో చికెన్ చాలా బాగుంటుంది. అచ్చం మనం బయట తిన్నట్టు రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది. మనకి ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా చేసి పెట్టచ్చు. బయట అంటే అది మనకి అట్రాక్టివ్గా కనిపించడానికి ఫ్రూట్ కలర్స్ అలాంటివి యూస్ చేస్తారు. మనం ఇంట్లోనే అలాంటి కలర్స్ ఏమీ యూస్ చేయకుండా పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టవచ్చు. ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, సండే పార్టీస్ అప్పుడు ఇలాంటివి చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళి తినాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. చూసారా చికెన్ ఎంత జ్యూసీగా ఉందో. మనం ఇలా అంటే ఊడొచ్చేస్తుంది, అంత సాఫ్ట్గా అయిపోయింది. చిన్న మంట మీద మనం స్లోగా కుక్ చేసుకుంటే బాగుంటుంది. మనకు కొంచెం ఏదైనా చేసేటప్పుడు కొంచెం ఓపికతో చేస్తే తినే ఫుడ్ చాలా ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు. చివరిగా అది ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఒక బటర్ క్యూబ్ అనేది మొత్తం అప్లై చేసుకోవాలి. వేడి మీదనే ఉంటుంది కాబట్టి తొందరగానే కరిగిపోతుంది బటర్ అనేది.
ఈ బటర్ అప్లై చేసుకోవడం వల్ల చాలా జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. మనం స్టవ్ మీద పెట్టి కుక్ చేసాం కదా, ఆ ఫ్లేవర్ ఉండడా ఉండకుండా బటర్ ఫ్లేవర్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. Bye bye.